ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందేలా చేస్తూ జీవితంలో ముప్పై ఏళ్ల పాటు సేవకు అంకితమవుతున్న ఉద్యోగుల పెన్షన్ వర్తింపజేయకపోవడం దారుణమని రెవెన్యూ ఉద్యోగ సంఘాల జేఏసీ నాయకులు అన్నారు. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం కలెక్టరేట్లో రెవెన్యూ ఉద్యోగులు నిరసన చేపట్టారు. సందర్భంగా జిల్లా అధ్యక్షుడు మహేష్ కుమార్ మాట్లాడుతూ పెన్షన్ అనేది ఉద్యోగుల గుండె వంటిదని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించి ఉద్యోగుల వెంట ప్రభుత్వం ఉందనే భరోసా కల్పించాలని మహేష్ కోరారు. ఈ నిరసనలో నాయకులు సుమన్, రాజిరెడ్డి, సంతోష్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ ను రద్దు చేయాలి. ఓపీఎస్ ను ఓపీఎస్ ను ఓపీఎస్ ను. ఈరోజు పాత పెన్షన్ అమలుకై తెలంగాణ రాష్ట్ర జేఏసీ మరియు రెవెన్యూ సంఘం ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా ఐడిఓసిలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వానికి మేము విన్నవించేది ఒకటే, పాత పెన్షన్ విధానాన్ని త్వరగా అమలుపరిచి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాము. మా డిమాండ్ ఒకటే, ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రభుత్వం స- సగర్వంగా ముందుకు కొనసాగాలి అంటే దానికి ప్రధాన కారణం ఉద్యోగ యంత్రాంగం. సో దాంట్లో భాగంగా నేడు ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ప్రభుత్వ ప్రజా ప్రజాప్రతినిధులకు ఏ విధంగానైతే వాళ్ళ కాల పరిమితి ముగిసిన ముగిసిన వెంటనే పెన్షన్ విధానాన్ని అమలు చేస్తున్నారో అది చాలా శుభసూచకం. అదేవిధంగా మా ఉద్యోగులందరి పక్షాన మేము కోరేది ఒకటే, మేము ఇరవై ఐదు సుమారు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలు అరవై సంవత్సరాల వరకు ముప్పై సంవత్సరాల మా యొక్క జీవిత కాలాన్ని మేము ప్రభుత్వ సేవకై అంకితం చేస్తున్నాము. అట్లాంటి మరి ముప్పై సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన మాకు పెన్షన్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. కావున ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ మేము ముందుకు తీసుకెళ్తున్న భాగంలో ప్రభుత్వానికి మేము ఉద్యోగస్తులందరూ ఒక గుండెకాయ లాంటి వాళ్ళు కాబట్టి వెంటనే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, పాత పెన్షన్ విధానాన్ని అమలు పరచాలి. ఇదే విధంగా గత కాలంలో కూడా పంజాబ్ అయితేనేమి ఇంకా ఇతరత్ర రాష్ట్రాల్లో కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసినారు. దాన్ని పరిగణగా తీసుకొని పాత పెన్షన్ విధానాన్ని వెంబడే అమలు చేయాలని ఈరోజు జేఏసీ ట్రెస్సా పక్షాన పెద్దపల్లి ఉద్యోగస్తులం అందరం కూడా.